ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 29 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 25, 26 వచనాలు. ఎందుకనగా తన శత్రువులనందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను. కడపట నశింపజేయబడు శత్రువు మరణము. వ్యాఖ్యానాంశం కడపటి శత్రువు. వ్యాఖ్యానాంశం కడపటి శత్రువు. చివరి శత్రువైన మరణానికి నువ్వు భయపడిన సందర్భాలున్నాయా? సొరంగ మార్గం చివర ఆవలి ద్వారాన్ని చేరుకున్నప్పుడు వెలుపల వెలుగుకు బదులు అంధకారం నీకు కనబడుచున్నదా? అలాంటి అంధకార ద్వారాలను మీరు మొదట చూసినప్పుడు మీలో భయం కలగటం సహజమే. అయితే మన ప్రభు అయిన యేసు భయపడవద్దు అని ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 17వ వచనంలో చెప్పుచున్నాడు. తన పునరుత్థానం ద్వారా సమాధి కలిగించే భయాలన్నిటినీ ఆయన చెల్లాచెదురు చేశాడని ఆయనకు తెలుసు. మరణము యొక్క తాళపు చెవులు ఆయన దగ్గరే ఉన్నాయి. మరణ ద్వారాల గుండా తన సన్నిధిలోనికి ఆయనే మనల్ని మోసుకెళ్తాడు. ఆయనే స్వయంగా మరణాన్ని అనుభవించాడు గనక దానిలోని దుఃఖాన్ని ఆయన అర్థం చేసుకుంటాడని మనం తెలుసుకోవాలి. ఈ లోకములో నీ మిగిలిన జీవితయాత్ర ప్రశాంతంగా, నిర్భయంగా ఉండాలని ఆయన కోరుచున్నాడు. మరణమే మన చివరి శత్రువు. ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేస్తాడు. ఎందుకనగా ఆయన మరణానికి ములు లేకుండా చేశాడు. సమాధిలో మన్నైన శరీరము ఆయన ద్వారా ఆయన వంటి మహిమగల దేహంతో తిరిగి లేస్తుంది. మరణం తర్వాత మన ఆత్మ ఆయనతో ఉంటుంది గాని అక్షయమైన దాని గుడారంతో అది ఐక్యమయ్యే వరకు దాని ఆనందం పరిపూర్ణం కాదు. అప్పుడు మంటిలో పడి ఉన్న వార్లారా, మేల్కొని ఉత్సహించుడి అని పిలుపు మనకి ఇవ్వబడుతుంది అని యెషయా గ్రంథం 26వ అధ్యాయం 19వ వచనంలో మనం చూడవచ్చు. మన నిమిత్తం ఎదురు చూచుచున్న ఆనందాలను మనం వర్ణించలేము, కానీ దాని వెనక ఉన్న అసలైన మహిమను గురించి మాత్రం మనకు తెలుసు. అదేమనగా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనక ఆయనను పోలియుందుమని మొదటి యోహాను 3వ అధ్యాయం 2వ వచనంలో రాయబడినట్లుగా మనం ఎరిగి ఉన్నాం. నీలో ఈ నిరీక్షణ కలిగి ఉండి ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా నిన్ను నీవు పవిత్రునిగా చేసుకొనుచున్నావా అని యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం.
మనం మరణానికి భయపడకూడదు, కానీ విజయముతో కూడిన నిరీక్షణ కలిగిన వారమై విశ్వాసులందరూ తిరిగి లేపబడి తండ్రి ఇంటిలో ఉండబోవు ఆ రోజు కోసం ఎదురు చూచెదముగాక. సహోదరుడు జె.ఆర్. మాక్డఫ్. శుభములతో వందనాలు.